Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. శ్రీ టిఫిన్ చేయకుండా కార్ తీసుకుని బయటికి వెళ్ళాడు. తార ఏదో తిన్నానంటే తిని బాక్స్లో శ్రీ కోసం టిఫిన్ తీసుకుని బ్యాగ్ బ్యాగ్లో పెట్టుకుంది. హాస్పిటల్కి వచ్చాక తార శ్రీ క్యాబిన్ వైపు వెళ్ళింది. కానీ అక్కడ శ్రీ లేడు. రౌండ్స్కి ఏమైనా వెళ్ళాడేమో అక్కడే ఉన్న నర్సుని పిలిచి డాక్టర్ శ్రీవాస్తవ్ ఎక్కడా అని అడిగింది. డాక్టర్ శ్రీవాస్తవ్ ఇంకా రాలేదు డాక్టర్ అన్న అన్నది నర్స్. హాస్పిటల్కి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ తెచ్చిన టిఫిన్ బాక్స్ శ్రీ టేబుల్ మీద పెట్టి నర్స్తో డాక్టర్ వస్తే నాకు ఇన్ఫామ్ చేయని చెప్పి తన క్యాబిన్కి వచ్చింది తార. రాగానే పేషెంట్స్ చెక్ చేయడానికి వెళ్ళాలని రౌండ్స్కి వెళ్ళింది. అందరినీ చెక్ చేసి వచ్చి వచ్చిన తర్వాత పేషెంట్స్ని చూడటంతో బిజీ అయ్యి శ్రీ గురించి మర్చిపోయింది. లాస్ట్ పేషెంట్ని చూసి నర్స్ అని పిలిచింది. చెప్పండి డాక్టర్, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగింది తార. ఇంకా ఎవరూ లేరు డాక్టర్, అందరూ అయిపోయారు అన్నది నర్స్. సరే కాసేపు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అన్నది తార. అలాగే డాక్టర్ అని డోర్ దగ్గరికి వేసి వెళ్ళింది నర్స్. అలా కళ్ళు మూసుకోగానే శ్రీ గుర్తొచ్చాడు. ఇదేంటి నేను ఇలా ఎలా మర్చిపోయాను, అసలు శ్రీ వచ్చాడో లేదో, టిఫిన్ తిన్నాడో లేదో, అయినా నేను నర్సుకి చెప్పి వచ్చాను వస్తే ఇన్ఫామ్ చేయమని, అంటే రాలేదా, సరే నేనే వెళ్ళి చూస్తాను, ఎలాగో లంచ్ టైం అయింది కదా, ఫ్రీగా ఉంటే ఇంటికి వెళ్ళొచ్చు అని అనుకుని శ్రీ క్యాబిన్ వైపు నడిచింది. శ్రీ ఎదురుగా వెళ్ళి నిల్చుంది. ఒక్క నిమిషం శ్రీ కళ్ళలో మెరుపు కనిపించి మాయమైంది. వెంటనే కోపంగా ఏంటి అన్నట్టుగా చూశాడు. అంటే మార్నింగ్ టిఫిన్ బాక్స్ టేబుల్ మీద పెట్టాను, తిన్నావా లేదా అని అంటుంది తార. ఓ అది నువ్వు పెట్టావా, అయినా నేను తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు, ఇలా టిఫిన్లు తెచ్చి అందరికీ ముందు అందరి ముందు నువ్వేమో మంచిదానివి నేను చెడ్డవాడిని అని నిరూపించడానికా? వాళ్ళకి తెలీదు చూసేవన్నీ నిజాలు కావని, అలా అని చెప్పేవన్నీ కూడా నిజాలు కావని. నా మీద ప్రేమ ప్రేమ గౌరవం ఉన్నదానివైతే నన్ను అలా అనవు. జీవితంలో తృప్తి ఉంటే జీతం ప్లస్ జీవితం రెండూ బాగుంటాయి. అదే జీవితంలో అసంతృప్తి ఉంటే జీతం బాగున్నా జీవితం సున్నా అన్నాడు శ్రీ. అది కాదు శ్రీ అని, సర్లే ఇంటికి వెళ్దాం పద, లంచ్ టైం అయింది అన్నది. నీకెన్నిసార్లు చెప్పాలి నీకు నా గురించి అనవసరమని, నేను ఇప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నీ పని నువ్వు చూసుకో. అప్పుడే అటువైపు వెళ్తున్న స్వేచ్ఛ వీళ్ళ మాటలు విని శ్రీ క్యాబిన్లోకి వచ్చి హే శ్రీ అని తార వైపు చూసి, ఎందుకు శ్రీ, శ్రీ ఇష్టం లేదన్నా కూడా అతని వెంట పడతావు, కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలి. శ్రీ ఆ మాటలకి స్వేచ్ఛ వైపు కోపంగా చూశాడు. తార స్వేచ్ఛ తనని అలా అంటుంటే సమాధానం చెప్పకుండా శ్రీ వైపు చూసింది. నేను నీతో మాట్లాడుతుంటే నువ్వేంటి శ్రీ వైపు చూస్తావు, చెప్పాడు కదా వెళ్ళమని, ఇంకా ఇక్కడే నిలబడ్డావేమి అని Sri shall we go for lunch అని అడిగింది స్వేచ్ఛ. శ్రీ నవ్వుతూ why not, sure వెళ్దాం పదా అంటూ ముందుకు వచ్చాడు. తారా కోపంగా శ్రీ వైపు చూసింది. ఇంతలో స్వేచ్ఛ ఫోన్ మోగింది. హలో ఏంటి కాల్ చేశావు అన్నది స్వేచ్ఛ. ఆ వ్యక్తి ఏం లేదు, ఇద్దరం కలిసి లంచ్కి వెళ్దామా అని. అబ్బా వీడొకడు పానకంలో పుడకలాగా ఎప్పుడు రెడీగా ఉంటాడు ప్రతిదానికి అడ్డు తగలడానికి అని మనసులో అనుకుని, ఇప్పుడే కదా ఇంటికి వెళ్తానని చెప్పావు, మళ్ళీ ఏమైంది ఇంతలో అన్నది స్వేచ్ఛ.
అంటే మళ్ళీ ఇటువంటి సమయం వస్తుందో రాదో అని ఆలోచించి ఇంటికి కాకుండా నీతో వెళ్ళడానికి డిసైడ్ అయ్యాను. మరి వెళ్దామా? ఎక్కడా, నీ క్యాబిన్లో ఉన్నావా? నేను అక్కడికే వస్తున్నా అన్నాడు ఆ వ్యక్తి. స్వేచ్ఛ తల కొట్టుకుని, వద్దు, నువ్వు నీ క్యాబిన్లోనే ఉండు, నేనే వస్తాను అక్కడికి అని పక్కకు వెళ్ళి మాట్లాడింది స్వేచ్ఛ. స్వేచ్ఛ, ఎనీ ప్రాబ్లం అన్నది శ్రీ అన్నాడు. అది సారీ శ్రీ, ఇంటి నుండి ఫోన్ రమ్మని, సో ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, సారీ అన్నది స్వేచ్ఛ. నో ప్రాబ్లం స్వేచ్ఛ, ఈరోజు కాకపోతే ఇంకో రోజు వెళ్దాం, ఏమైంది? Thank you Sri, bye అంటూ వెళ్ళిపోయింది. తారా వీళ్ళిద్దరి డ్రామా చూస్తూ ఉంది. స్వేచ్ఛ అటు వెళ్ళగానే, చేసిన డ్రామాలు చాలు, ఇంటికి పద వెళ్దాం అన్నది తార. డ్రామా ఏంటి అన్నాడు శ్రీ. ఇప్పటి వరకు నువ్వు చేసావే దాన్నే డ్రామా అంటారు. వస్తావా లేక మళ్ళీ ఆ స్వేచ్ఛను పిలిచి నువ్వు చేసిన నిర్వాకం చెప్పమంటావా? ఏం చేశానని చెప్తావు స్వేచ్ఛతో? హా, ఇక్కడ స్వేచ్ఛ నీ స్వేచ్ఛని లంచ్కు పిలిచి అటు నుండి సుధీర్తో ఫోన్ చేయించి పిలిచావుగా. ఆ పిచ్చిమాలకు నిన్ను ఇక్కడ వదిలేసి ఊపుకుంటూ సుధీర్ దగ్గరికి వెళ్ళింది. ఏంటి వెనక్కి పిలిచి చెప్పనా స్వేచ్ఛతో అన్నది. ఓయ్ ఏం మాట్లాడుతున్నావు? సుధీర్ ఏంటి ఫోన్ చేయడం ఏంటి? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అన్నాడు శ్రీ. అన్నీ అర్థమైనట్టే చెబుతా కానీ ఇక్కడే చెప్పాలా లేక వెళ్తూ మాట్లాడుకుందామా? నాకు బాగా ఆకలిగా ఉంది అన్నది తార. శ్రీ కదలకపోయేసరికి తార నాకు ఎలా తెలిసిందోనని తీరిగ్గా తర్వాత ఆలోచిద్దు కానీ పద అంటూ శ్రీ చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్ళింది. కారులో ఏంటి తెగ చించేస్తున్నావు, నాకెలా తెలిసిందనే? నాకు అప్పుడప్పుడు సూపర్ పవర్స్ వస్తాయి, వాటి వల్ల అన్నీ తెలిసిపోతాయి అన్నది తార. నమ్మేశానులే, ఇప్పుడు చెప్పు నిజం అన్నాడు శ్రీ. అంటే స్వేచ్ఛ నన్ను తిడుతూ ఉంటే నేను నీ ఫీలింగ్స్ అబ్జర్వ్ చేశాను. నీకు నిజంగా నా మీద కోపం ఉంటే స్వేచ్ఛ నన్ను అన్న మాటలకి నీకు కోపం రాదు. అలా వచ్చిందంటే నువ్వు చేసేది చెప్పేది ఏది నిజం కాదు. ఒక పెద్ద డిటెక్టివ్ వచ్చిందండి నిజాలు కనిపెట్టడానికి. ఇంకా నయం నేను రాత్రి చేసింది కూడా డ్రామా అనలేదు అన్నాడు శ్రీ. ఏమో అది కూడా డ్రామా ఏమో అయ్యుండొచ్చుగా. అయినా నా శ్రీ ఒకప్పుడు శ్రీ కాదు, చాలా మారిపోయాడు. నేనంటే ప్రాణం తనకి. నీ పెదవులు మాత్రమే నాతో కోపంగా మాట్లాడతాయి, కానీ నీ కళ్ళు ఆ కోపం నిజం కాదని చెబుతాయి. అందుకే నువ్వు ఎంత కోపంగా మాట్లాడినా ఆ మాటలు నీ మనస్సు లోతుల నుండి రాలేదని నాకు తెలుసు. అది ఇప్పుడే కాదు, అప్పుడు కూడా అంతే. ఎంతో ఫ్రెండ్లీగా ఉన్నా నేను నిన్ను మోసం చేశాననే బాధ తప్ప నాకు కోపం కనపడేది కాదు. అందుకే నువ్వు ఎన్ని తిట్టినా కొట్టినా నీ మీద ద్వేషం పెంచుకోలేదు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇల్లు వచ్చింది. ఇద్దరు ఫ్రెష్ అయి వచ్చి భోజనం చేసి రూమ్కి వెళ్ళారు. శ్రీ, నేను కాసేపు పడుకుంటాను, నువ్వు కూడా పడుకో అన్నది తార. సరే పడుకో అని తారని అలానే చూస్తూ కూర్చున్నాడు శ్రీ. ఎందుకో డౌట్ వచ్చి కళ్ళు తెరిచింది. శ్రీ అలానే చూస్తుంటే ఏంటి పడుకోవా అంది తార. పడుకోను అని తార. తార, నైట్ నేను అలా బిహేవ్ చేస్తే నీకు కోపం రాలేదా అన్నాడు. వచ్చింది, నువ్వు అలా మాట్లాడినందుకు కాదు, మరి నువ్వు డ్రింక్ చేసి వచ్చినందుకు నాకు బాగా కోపం వచ్చింది. ఇంకా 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 ఏంటి? శ్రీ వైపు చూసి కొట్టాలని అనిపించింది.
నువ్వు నన్ను కొడతావా నిన్ను అంటూ బెడ్ మీదకి వచ్చి తారకి చక్కలి గింతలు పెట్టాడు. తప్పు చేస్తే అంతే అంటూ నవ్వుతూ మెలికలు తిరుగుతూ ఎందుకు డ్రింక్ చేసావు శ్రీ అని అడిగింది తార. నేను డ్రింక్ చేయలేదు, నువ్వు రూమ్లోకి వస్తున్నావని అనిపించగానే కొద్దిగా మందు నా మీద చల్లుకొని డ్రింక్ చేసినట్టు యాక్ట్ చేశానురా అంతే అన్నాడు. తార ఆ అని ఆశ్చర్యంగా చూసింది. ఇక్కడ మన స్వేచ్ఛ సుధీర్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి. సుధీర్ కాల్ రిసీవ్ చేసుకున్న స్వేచ్ఛ సుధీర్ క్యాబిన్కి వచ్చింది. సుధీర్ రెండు చేతులతో తల పట్టుకుని కూర్చుని ఉన్నాడు. సుధీర్ ఏమైంది అలా ఉన్నారు అంటూ దగ్గరికి వచ్చింది స్వేచ్ఛ. సుధీర్ తల ఎత్తి స్వేచ్ఛను చూసి, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు స్వేచ్ఛ, ఏమైంది, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, పర్లేదు, I can understand, చెప్పండి అన్నది. మా అమ్మ నాన్న వస్తున్నారు స్వేచ్ఛ అన్నాడు సుధీర్. మంచిదేగా వాళ్ళు వస్తున్నారంటే, వాళ్ళు మామూలుగా నన్ను చూడ్డానికి వస్తే పర్లేదు, కానీ వాళ్ళు కాబోయే కోడలను చూడాలని వస్తున్నారు. వాట్, కాబోయే కోడలా? ఎవరు తను? ఇంకెవరు, నువ్వే. What you are saying Sudheer, I I couldn't understand. అసలు నేను ఇంకా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు, మరి ఈ కోడలు అది ఏంటి? ఏం చేయను స్వేచ్ఛ, వాళ్ళు నా పెళ్లి చేయాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, నేను తప్పించుకోవడానికి నీ పేరు చెప్పాను అంతే. నిన్ను చూడాలని నాకు కూడా చెప్పకుండా బయలుదేరి వస్తున్నారు. ఇంకాసేపట్లో నేను వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి, అందుకే ఏం చేయాలో అర్థం కాక ఇలా తల పట్టుకొని కూర్చున్నాను అన్నాడు. స్వేచ్ఛ ఆశ్చర్యంగా, సుధీర్ నాకు ఒక అర్జెంట్ పని గుర్తొచ్చింది, నేను నేను మళ్ళీ కలుస్తా అంటూ వెళ్ళిపోయింది. అది కాదు స్వేచ్ఛ, నువ్వు ఇలా వెళ్ళిపోతే నేను మా అమ్మ నాన్నకి ఏమని చెప్పాలి? ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, లేదంటే నేను ఊర్లో లేనని చెప్పు అని స్వేచ్ఛ జంప్ అయింది. స్వేచ్ఛ స్వేచ్ఛ వెళ్ళకు, నన్ను వదిలి వెళ్ళకు స్వేచ్ఛ అంటున్నాడు సుధీర్. శ్రీ సుధీర్ ఇద్దరు కలిసి స్వేచ్ఛని కన్ఫ్యూజ్ చేశారు. స్వేచ్ఛ సుధీర్ని తప్పించుకొని తిరుగుతుంది, కనిపిస్తే ఎక్కడ మా అమ్మ నాన్నకి పరిచయం చేస్తాడేమో అనేసని. కానీ శ్రీ చుట్టూ తెగ తిరుగుతుంది. కానీ ఇక్కడ మన శ్రీబాబు తప్పించుకొని తిరుగుతున్నాడు. అలా వన్ వీక్ గడిచింది. పేషెంట్స్ ఎక్కువగా లేకపోయేసరికి స్వేచ్ఛ శ్రీ క్యాబిన్ వైపు వెళ్ళింది. కానీ శ్రీ క్యాబిన్కి వెళ్ళాలంటే సుధీర్ క్యాబిన్ దాటి వెళ్ళాలి. జాగ్రత్తగా సుధీర్కి కనపడకుండా వెళ్ళాలని చూసింది. కానీ పాపం స్వేచ్ఛని మన సుధీర్ చూసేశాడు. ఈ తింగరబుచ్చి ఎక్కడికి వెళ్తుంది? ఒకవేళ శ్రీ క్యాబిన్కా? అమ్మో తార ఇప్పుడే అక్కడికి వెళ్ళిందని శ్రీకి ఫోన్ చేసి చెప్పాడు. వెంటనే తార బయటికి వచ్చేసింది. శ్రీ క్యాబిన్లో good morning doctor Srivastav, are you busy అన్నది Swechha. Good morning doctor Swechha, no no not at all, please come అన్నాడు. స్వేచ్ఛ రాగానే take your seat Swechha. Swechha నవ్వుతూ కూర్చుంటూ, మీరు ఈరోజు ఫ్రీగా ఉంటే లంచ్కి వెళ్దామా అని అడిగింది. ఓ I'm sorry స్వేచ్ఛ, ఈరోజు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వీలైతే డిన్నర్కి వెళ్దాం, లేదంటే రేపు వెళ్దాం లంచ్కి, ఓకేనా మీకు అన్నాడు. నో ప్రాబ్లం, మీ వర్క్ కంప్లీట్ అయ్యాక వెళ్దాం, ముందు వర్క్ ఇంపార్టెంట్, ఓకే బాయ్ అని వెళ్ళిపోయింది. తారా వెళ్లే ముందు శ్రీ ఫోన్కి రింగ్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసి, ఫోన్ కట్ చేసావంటే నువ్వు అయిపోయావు నా చేతిలో, నువ్వు అది ఏం మాట్లాడుతున్నారో నేను వినాలి అని చెప్పింది.
నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అన్నాడు శ్రీ. ఇది అనుమానం కాదు, జాగ్రత్త, ఆల్రెడీ మా కావ్య చెప్పిందిగా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది తార. అయ్యో బాబోయ్, పెళ్లి చేసుకుంటే ఇలా ఉంటుందని తెలుసుంటే అసలు పెళ్ళే చేసుకునేవాడిని కాదు అని మనసులో అనుకున్నాడు. వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ విన్న తార డిన్నర్కి వెళ్తారా, ఇప్పుడు చెప్తాను ఈ పని అని అనుకొని, నువ్వు ఇంటికి రా శ్రీ, నీకుంది నా చేతిలో, ఇత్తడిత్తడి అయిపోవాల్సిందే అని పళ్ళు పటపటా కొరికింది. ఇక్కడ శ్రీ ఏమో అమ్మో ఇది ఇంటికి వెళ్ళాక కాళికా అవతారం ఎత్తుతుందేమో, భగవంతుడా నువ్వు ఒక మగాడివి అయ్యో నుండి ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు మగాళ్ళకి, మేము ఆడవాళ్ళ చేతిలో ఇలా బలి అవ్వాల్సిందేనా? ఒక మగాడి బాధలు ఒక మగాడికేగా అర్థమవుతాయంటారుగా, మరి సాటి మగాడిగా నువ్వే కాపాడాలి నన్ను అని పైకి చూసి దండం పెట్టుకున్నాడు. అందరూ ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వెళ్ళారు. భోంచే భోంచేశాక రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి వెళ్ళారు. శ్రీ రూమ్లోకి రాగానే తారా డోర్ బోల్ట్ పెట్టేసింది. తారా వైపు చూ అలా చూస్తూ నిల్చున్నాడు. శ్రీ దగ్గరికి వచ్చి జుట్టు పట్టుకుని, ఏంటి ఆ శూర్పణఖతో డిన్నర్కి వెళ్తావా డిన్నర్కి అని వీపు మీద గుద్దింది తారా. ఓసే ఏంటే ఇది, చెట్టంత మగాన్ని పట్టుకుని ఇలా కొడుతున్నావు, వదలవే, జుట్టు నొప్పిగా ఉంది. ఏంటి ఇద్దరు కామ్గా ఉన్నాను కదా అని నన్ను ఏవేవో అంటున్నారు అని శ్రీ వైపుకు తిరిగి, ఒకవేళ ఈరోజు డిన్నర్కి వీలు కాకపోతే రేపు లంచ్కి వెళ్తావా అంటూ ఇంకో రెండు గుద్దులు గుద్దింది. చచ్చాన్రా దేవుడో అన్నాడు శ్రీ. అది సరే కానీ మొన్న అలిగావు కదా నా మీద, ఎందుకు? అది నేను కోపంగా ఉంటే నువ్వు నాతో మాట్లాడకుండా దూరంగా ఉంటావు కదా, అప్పుడు ఆ స్వేచ్ఛని ఈజీగా నమ్మించవచ్చు అని అనుకున్నా, కానీ నువ్వెక్కడ కనిపెట్టేశావుగా, ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది అన్నాడు. అది సరే, ఆ రోజు టిఫిన్ చేయకుండా ఇంట్లో నుండి త్వరగా వెళ్ళావు కదా, అప్పుడు కూడా ఆ శూర్పణఖని కలవడానికి వెళ్ళావా అని అడిగింది తారా కోపంగా. కాదు బంగారం, నేనెందుకు నేనెందుకు వెళ్తాను దాన్ని కలవడానికి, అంజలి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తనలో ఏమైనా మార్పు కొంచెమైనా ఉందేమోనని కనుక్కుందామని వెళ్ళాను. నేను ఎప్పుడైనా వెళ్ళానా నీకు చెప్పకుండా అన్నాడు శ్రీ. అవును మరి, అన్నీ నాకు చెప్పే చేస్తున్నావు, ఇప్పుడు కూడా ఆ స్వేచ్ఛతో లంచ్కి డిన్నర్కి నన్ను అడిగే కదా వెళ్తున్నారు అన్నది తార. అంటే బంగారం బంగారం లేదు ఇత్తడి లేదు. అవును ఆ అలగడం నీ ప్లానేనా లేక? తారా ప్లీజ్ వదిలే, ఇక్కడ నుండి నువ్వు చెప్పినట్టే వింటాను అన్నాడు. తారా కూడా అలసిపోయి బెడ్ మీద కూర్చుంది. శ్రీ కూడా వెళ్ళి తార పక్కన కూర్చొని తారకి వాటర్ బాటిల్ ఇచ్చాడు. తాగు, అలసిపోయావుగా నన్ను తిట్టి కొట్టి అన్నాడు శ్రీ. తారా తాగి శ్రీకి ఇచ్చింది. శ్రీ కూడా తాగి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అంజలి వాళ్ళ ఇంటికి వెళ్దాం, వెళ్ళి గీతను కూడా పిలువు అన్నాడు. గీత వస్తుందో రాదో, మొన్న విసుక్కున్నదిగా. సర్లే నువ్వు పిలువు, తనకిష్టమైతే వస్తుంది, లేకుంటే అనన్యని కానీ కావ్యని కానీ తీసుకుని వెళ్దాం, ఎవరిని బలవంతం అయితే చేయొద్దు అన్నాడు. సరే నేను ముందు వెళ్ళి వాళ్ళకి చెప్పొస్తాను. వెళ్తూ కావ్యని అనన్యని తీసుకుని గీత రూమ్కి వెళ్ళింది తార. శ్రీ చెప్పింది వాళ్ళకి చెప్పి మీ ఇష్టం అంది. మనం ఏదైనా పని చేసినప్పుడు వెంటనే రిజల్ట్ రాకపోతే నాకు చిరాకని నీకు తెలుసు కదా, అందుకని నేను హాస్పిటల్కి వెళ్తున్నాను తార అన్నది గీత. సరే నీ ఇష్టం అని కావ్య అనన్య వైపు చూసింది, మీరు ఏమంటారు అన్నట్టుగా. అనన్య కావ్య మేం వస్తాం అని ఇద్దరు ఒకేసారి చెప్పారు. సరే అయితే అరగంటలో రెడీగా ఉండండి అని రూమ్కి వెళ్ళింది తార. కావ్య అనన్య కూడా రెడీ అవ్వడానికి వెళ్ళారు. అందరూ అంజలి వాళ్ళింటికి వెళ్ళారు.
రామ్మోహన్ హాల్లో కూర్చుని ఉన్నారు. వీళ్ళని చూడగానే నవ్వుతూ ఎదురెళ్ళి రండి అని పిలిచారు. శ్రీ, తార బాగున్నారా అంకుల్ అని అడిగింది. బాగున్నామమ్మా. వీళ్ళు అని కావ్యని అనన్యని చూసి అడిగారు. వీళ్ళిద్దరు కూడా మా ఫ్రెండ్స్ అంకుల్, వాళ్ళ పేర్లు కూడా చెప్పి మేమందరం కలిసే ఉంటాం అన్నది తార. చాలా మంచి తల్లి, మీ స్నేహం పది కాలాల పాటు చల్లగా ఉండాలి. అందరూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. మీనా అని పిలిచారు రామ్మోహన్ గారు. వస్తున్నానండి అంటూ కిచెన్లో నుండి వచ్చింది. అందరినీ పలకరించి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది. అంకుల్, అంజలి ఉందా లోపల అన్నాడు శ్రీ. లేదు బాబు, ఇప్పుడే వస్తానని ఆ మూలున్న షాప్కి వెళ్ళింది. ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది. ఈ లోపల మీరు జ్యూస్ తాగండి అన్నాడు. ఇప్పుడిప్పుడే కొంచెం బయట తిరుగుతుంది. క్లినిక్ ఇల్లు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు పర్లేదు, నలుగురిలో కలవడానికి ప్రయత్నిస్తుంది అన్నాడు రామ్మోహన్ గారు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు. కష్టం వస్తే కన్నీళ్ళు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. అంజలికి ఆ మనోధైర్యం మనం ఇవ్వాలి అంకుల్. అప్పుడే తను వీటన్నింటి నుండి బయటపడుతుంది. తప్పకుండా శ్రీ, మనం చేసే పనిలో మోసేది బరువేననుకుంటే దింపేయాలనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది అన్నాడు రామ్మోహన్. అవును అంకుల్, చాలా బాగా చెప్పారు. ఒక చక్కటి సంబంధానికి కావాల్సింది మూడు విషయాలు: కన్నీరు, కన్నీరు రాని కళ్ళు, అబద్ధాలు చెప్పని పెదవులు, నిజమైన ప్రేమ అని మూడు ఉంటే ఎటువంటి సంబంధమైనా నిలబడుతుంది. అవి లేని రోజున మనం ఎంత ప్రయత్నించినా దాన్ని నిలబెట్టుకోలేం. అలా మాట్లాడుకుంటూ ఉండగా రామ్మోహన్ గారు అనన్యని పరిశీలనగా చూస్తున్నారు. శ్రీ మాట్లాడుతూ ఎందుకో రామ్మోహన్ గారి వైపు చూసేసరికి ఆయన అనన్యని చూస్తూ ఉన్నాడు. ఏంటి అంకుల్ అనన్య అలా చూస్తున్నారు? శ్రీ అలా అనేసరికి అందరూ ఆయన వైపు చూశారు. తప్పుగా అనుకోకు శ్రీ, ఆ అమ్మాయిని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది అన్నాడు రామ్మోహన్. అంకుల్, మేము ఢిల్లీ రావటం ఇదే మొదటిసారి. మేమందరం ఒకే కాలేజ్, ఒకే ఊరు, మీరు చూసే ఛాన్సే లేనే లేదే అన్నాడు శ్రీ. అంకుల్, ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు కదా, అలా మీకు తెలిసిన వారు ఎవరైనా తనలాగా ఉండొచ్చు అన్నది కావ్య. కాదమ్మా, తనని చూస్తుంటే ఎవరో బాగా దగ్గరి వాళ్ళని చూస్తున్నట్టే ఉంది అన్నాడు రామ్మోహన్. అవునండి, మీరు అంటుంటే నాకు అలాగే అనిపిస్తుంది. మనకు బాగా తెలిసిన వాళ్ళని చూసినట్టే ఉంది, ఎవరై ఉంటారు అన్నది మీనాక్షి. అమ్మ అనన్య, మీ అమ్మా నాన్న పేర్లేంటి అన్నాడు రామ్మోహన్. అమ్మ పేరు రాధ, నాన్నగారి పేరు Krishna. Radhakrishna group of industry industries chairman uncle అన్నది. మంచిదమ్మా, మీ అమ్మగారిది ఏ ఊరు అన్నాడు. వరదయ్యపాలెం అంకుల్ అన్నది. తన మొబైల్లో ఉన్న ఫోటో చూపించి ఈ ఫోటోలో ఉన్నాడా ఉన్న ఆవిడ మీ అమ్మేనా అని ఫోటో చూపించారు ఆయన. శ్రీ, తార, కావ్య వీళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ వాళ్ళ మాటలు వింటున్నారు. ఆ ఫోటో చూసి అవును అంకుల్, ఈ ఫోటోలో ఉన్న ఆవిడే మా అమ్మ, మరి మా అమ్మ ఫోటో మీ దగ్గర ఎలా అని ఆశ్చర్యంగా చూసింది అనన్య. రామ్మోహన్ గారు సంతోషంతో నేను మీ మావయ్యనమ్మ, మీ అమ్మకి అన్నయ్యని నువ్వు నా మేనకోడలివి. నిన్ను చూస్తుంటే మీ అమ్మని చూసినట్టే ఉంది అనన్య. ఇప్పుడు అమ్మా నాన్న ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అని అడిగాడు. అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది అంకుల్ అన్నది అనన్య. అయ్యో ఎంత పని అయింది, మా రాధ ఇక లేదా మాకు అని బాధపడ్డాడు. ఎలా జరిగింది అనన్య, అమ్మ ఎందుకు చనిపోయింది, ఏదైనా హెల్త్ ఇష్యూనా అని అడిగాడు. కాదంకుల్ అని జరిగిందంతా చెప్పింది. ఆ దుర్మార్గులు ఇంతటి దారుణానికి ఒడిగట్టారా? చీమకు కూడా హాని చేయదమ్మా మీ అమ్మ. మీ తాతయ్య పట్టుదల వల్ల దూరంగా ఉన్నామే కానీ లేకుంటే నా చెల్లికి ఇంత కష్టం వచ్చేదే కాదు. అయిపోయిందానిని ఎదురుగా ఎవరూ మార్చలేంగా. నువ్వేమీ బాధపడద్దు అనన్య, నీకు నేనున్నాన్రా, దేనికైనా నువ్వేమీ దిగులు పెట్టుకోకు అని అనన్యని దగ్గరికి తీసుకున్నారు రామ్మోహన్ గారు. అలాగే అంకుల్ అననిది అనన్య. ఇంకా అంకుల్ ఏంటమ్మా, మావయ్య అత్తయ్య అని పిలు అని దగ్గరికి తీసుకుంది మీనాక్షి. ఇంకెప్పుడు అమ్మ లేదని బాధపడద్దు అనన్య, మేమున్నాం నీకు అని నుదుటిన ముద్దు పెట్టింది. బంగారు బొమ్మలా ఉన్నావు, నా కొడుకు ఎవరినో ప్రేమించానని చెప్పాడు, లేకుంటే నిన్నే నా కోడల్ని చేసుకునేదాన్ని. మీకు అంజలి కాకుండా అబ్బాయి కూడా ఉన్నాడా అంకుల్ అన్నాడు శ్రీ. అవును శ్రీ, తను కూడా మెడిసిన్ చేశాడు, ప్రస్తుతం లండన్లో ఎంఎస్ చేస్తున్నాడు అన్నాడు రామ్మోహన్. ఓ మీరు గ్రేట్ అంకుల్, మీ ఇద్దరు పిల్లల్ని మెడిసిన్ చేయించారు అన్నాడు శ్రీ. మాదేముంది శ్రీ, ఇద్దరూ మెడిసిన్ చేస్తామన్నారు. తల్లిదండ్రులుగా పిల్లల్ని ఇష్టాల్ని కాదనకూడదు, వాళ్ళకి అది ఇష్టమైంది, మేము సరే అన్నాం అంతే. ఎక్కడ చేశాడు అంకుల్ మీ అబ్బాయి అన్నాడు శ్రీ. వాడు చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగాడు, వాడి చదువంతా అక్కడే, మెడిసిన్ కూడా ఆ కాలేజీలోనే చదివాడు. ఏంటి ఆ కాలేజీలోనా అని ముగ్గురు ఒకేసారి అన్నారు. హా అవును ఆ కాలేజీ. ఏమి మీకు తెలుసా మా అబ్బాయి అన్నాడు రామ్మోహన్. అంకుల్ మీ అబ్బాయి ఫోటో ఉంటే చూపించరా అంటే మేము అదే కాలేజీలో చదివాం అన్నాడు శ్రీ. ఇదిగో శ్రీ, వీడే మా అబ్బాయి అని రా మొబైల్లో ఫోటో చూపించాడు రామ్మోహన్. మొబైల్ తన చేతిలోకి తీసుకుని ఆ ఫోటో చూసి పడి పడి నవ్వాడు శ్రీ. శ్రీ ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక తార శ్రీ చేతిలో నుండి మొబైల్ తీసుకుని తను నవ్వడం మొదలుపెట్టింది. అందరూ వీళ్ళు ఎందుకు నవ్వుతున్నారో ఏమీ అర్థం కాక వీళ్ళ వైపే చూస్తున్నారు. తార తేరుకుని శ్రీ డొక్కలో పొడిచి ఇంక చాలు నవ్వింది అన్నది. శ్రీ వాళ్ళ వైపు చూసి సారీ అంకుల్, మీ అబ్బాయి మాకు బాగా పరిచయం అందుకని నవ్వాం. ఏంటి మా అబ్బాయి మీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు రామ్మోహన్. అవును అంకుల్ బాగా తెలుసు, మేమంతా ఒకే బ్యాచ్ అన్నది తార. వాడు నేను చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నాం అంకుల్. ఏంటి మా గౌతమ్ మీరు కలిసి చదివారా, చాలా సంతోషం శ్రీ అన్నాడు రామ్మోహన్. గౌతమ్ అన్న పేరు వినగానే గబగబా తార చేతిలో నుండి మొబైల్ లాక్కుంది. అందులోని ఫోటో చూసి చిరునవ్వు చిందించింది అనన్య. అంతేకాదంకుల్, అంకుల్ ఆంటీ మీ అబ్బాయి ప్రేమించిన అమ్మాయి మీ కోన మీ మేనకోడలు ఇద్దరూ ఒకరే. అనన్య సిగ్గుపడుతూ తలదించుకుంది. ఏంటి తార నువ్వు చెప్పేది నిజమా అన్నది మీనాక్షి ఆశ్చర్యంగా. నిజంగా నిజమా ఆంటీ అన్నది తార. నా బంగారు తల్లి, నా కోరిక తీరాలని ఆ దేవుడు ఇలా మమ్మల్ని కలిపాడు.
మీనా, ఈ శుభ సమయంలో ఏదైనా స్వీట్ చేసి తీసుకురా, అందరం నోరు తీపి చేసుకుందాం అన్నాడు రామ్మోహన్. అలాగేనండి అంటూ కిచెన్లోకి వెళ్ళింది మీనాక్షి. పదండి ఆంటీ, నేను కూడా వస్తాను అంటూ తార కూడా మీనాక్షి వెనకాల కిచెన్లోకి వెళ్ళింది. బయటికి వెళ్ళిన అంజలి వచ్చింది. అందరినీ చూసి అబ్బా మళ్ళీ వచ్చారే అని మనసులో అనుకుంది. రామ్మోహన్ గారు రా అంజలి నవ్వుతూ పిలిచారు. ఆయన ముఖంలో ఎన్ని రోజుల్లో కనబడని సంతోషం కనిపిస్తే ఏమై ఉంటుందా అని వెళ్ళి ఆయన పక్కన కూర్చుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.